రైతు సోదరులందరికీ నమస్తే. బ్రదర్, ఈరోజు మనం తుని ఆవుల సంతకైతే రావడం జరిగింది. తుని ఆవుల సంతలో రేట్లు అనేవి భారీగా తగ్గడం అయితే జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు కోతలు, దమ్ములు, నాట్లు ఉండడం చేత రైతులు అనేవి చాలామంది రాలేదు. నేను ఈ వీడియో పదకొండు గంటల టైంలో ఇప్పుడు తీసానండి. చూశారు కదా, ఒక్క ఆవు కూడా మీకు సేల్ అవ్వలేదు. ఎక్కడో రెండు మూడు ఆవులు సేల్ అయ్యాయి అంతే, ఉన్నాయన్నీ అలాగే ఉన్నాయి. బాగా తగ్గిన రేట్లు. ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి ఈ ఆవు, దీన్ని అయితే నలభై ఐదు వేలు ఆయన చెప్పారు. ఎవరైతే అడగలేదు. వాళ్ళు చెప్పడం ఏంటి రేట్లు, వాళ్ళు మామూలుగా రేట్లు చెప్తున్నారు కానీ మార్కెట్కి అయితే ఎవరు రాలేదు. ఎవరైనా కొనదలిచిన వాళ్ళు ఇప్పుడు మార్కెట్కి రావచ్చు. రేట్లు అనేవి చాలా తక్కువ అయ్యాయి, గేదెలు కూడా. నేను ఇది పదకొండు పదకొండున్నర టైం అప్పుడు తీసానండి ఈ వీడియో. చూశారు కదా, అప్పుడు కూడా ఇలాగ ఆవులు ఇంకా ఉన్నాయి, దేని సేల్ అవ్వలేదు. చాలా రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి. వాళ్ళు చెప్పడమే, కొనేవాళ్ళు ఎవరు రాలేదు. ఇలాగ ఇంకా రెండు మూడు వారాలు అయితే జరుగుతుంది మార్కెట్ లోగా. ఎవరైనా కొనదలిచిన వాళ్ళు ఉంటే రావచ్చు. ఈ ఆవు ఉంది కదండి, పూటకి ఎనిమిది ఎనిమిది అవుతుందని చెప్పడం జరిగింది. దీన్ని అతను అరవై వేలు చెప్పడం జరిగింది. మూడో ఈత ఉంటుందంట గిద్దోడు తల్లి. అరవై వేలు చెప్పడం జరిగింది. పూటకి ఎనిమిది ఎనిమిది అవుతుందని చెప్పడం జరిగింది. చూస్తున్నారు కదా, వాళ్ళు చెప్పడమే అండి, మనం అడగడాన్ని బట్టి ఉంటుంది. రేట్లు అయితే చాలా తక్కువ అయ్యాయి. పదకొండు గంటల టైం అప్పుడు చేశానండి వీడియో. ఎవరో కొనేవాళ్ళు అయితే రాలేదు. ఎవరైనా కొనదలిచిన వాళ్ళు ఉంటే వచ్చే వారం రండి. రేట్లు అయితే బాగా డౌన్గా ఉన్నాయి. దీన్ని అయితే అరవై వేలు చెప్పారండి. ఇది ఉంది కదండి యావు, దీన్ని అయితే యాభై రెండు వేలు చెప్పారు. చాలా మటుకు సేల్ అవ్వలేదండి, రైతులైతే అసలు రాలేదు. ఇది రెండో ఈత అని చెప్పడం జరిగింది. యాభై రెండు వేలు చెప్పారు దీన్ని. వాళ్ళైతే రేట్లు మామూలుగా చెప్పుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే కొనేవాళ్ళు రాకపోవడం వల్ల ఆవులు అలాగ ఉండిపోయినాయి అనమాట. సంత ఎండింగ్ టైము ఒకటి ఒక గంట అండి. పదకొండున్నరకు కూడా ఇలాగ ఉన్నాయి ఆవులు ఇంకా. దీన్ని అయితే ఆయన అరవై ఐదు వేలు చెప్పడం జరిగింది. పెయ్య పూటకు ఆరు ఆరు అవుద్ది అన్నాడు. జెర్సీ ఆరు పళ్ళ మీద ఉంది, ఈనేసిందండి. అరవై ఐదు వేలు చెప్పాడండి. జెర్సీ పెయ్య ఆరు పళ్ళ మీద ఉంది. ఇలాంటివి మంచి మంచి ఆవులు చాలా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే రేట్లు సెట్ అవ్వక మొత్తం మీద మార్కెట్ డౌన్లో ఉండడం వల్ల ఎవరు కొన్నాక కూడా రాలేదు. బ్రదర్, అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో తుని ఆవుల మార్కెట్ అనుకున్నాం కదండి, ప్రతి ఆదివారం జరుగుతుంది తుని ఆవుల మార్కెట్. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒక గంట దాకా జరుగుతుంది. ఈ ఆవు ఉంది కదండి, ఈ ఆవు నాలుగు ఐదు అని చెప్పడం జరిగింది. దీని రేటు కూడా యాభై ఐదు వేలు చెప్పారు ఆయన. పిల్లోడు వాళ్ళదని అంటుండే.
రేట్లు అయితే డౌన్గానే ఉన్నాయండి. ఆ రేట్లు చెప్పినా కానీ కొన్నాక ఎవరు లేరు మార్కెట్లో. రైతులకి ఇప్పుడు పనుల సీజన్ కాబట్టి ఎవరు రాలేదు మార్కెట్లకి. ఈ ఆవు ఈయన ఎప్పుడు ఈనిందండి, అదే మార్కెట్లోనే ఈనింది. ఈ జత వచ్చి లక్ష ముప్పై వేలు చెప్పారండి ఆయన. లక్ష రూపాయలకి అడిగారు ఈ ఆవుల్ని, ఈ జతని. ఆయన ఇవ్వలేదు. ఫైనల్గా మరి బేరం ఏం జరిగింది అన్నది మనకు తెలీదు, ఇంకా ఆయన ఇవ్వలేదు. అలా జరుగుతూ ఉంది. మార్కెట్ అయితే డౌన్గానే ఉందండి. నెక్స్ట్ వారం తర్వాత వచ్చే వారం ఎవరైనా రావదలుచుకుంటే రండి. రేట్లు అయితే బాగా డౌన్గా ఉన్నాయి. ఇలాగ ఇంకా రెండు మూడు వారాలు అయితే జరుగుతుంది డౌన్లో మార్కెట్. ఆ తర్వాత మళ్ళీ రైతుల పనులు అయిపోయాక రైతులు రావడం జరుగుతుంది. మళ్ళీ మార్కెట్ అనేది ఆటోమేటిక్గా రేజ్ అవుతుంది. ఇప్పుడైతే రేట్లు డౌన్లో ఉన్నాయండి మార్కెట్ అంతా కూడా, గేదెలు ఆవులు కూడా. పాత మార్కెట్ చూసుకుంటే మనకి పది అవుతుల కల్లా సేల్స్లు అయిపోయి చాలా మటుకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పదకొండున్నర నేను వీడియో తీసేటప్పుడు ఇంకా అలా ఆవులు అనేవి అలాగ ఉన్నాయి. వాళ్ళు చెప్పడం చెప్తున్నారు అరవై వేలు, అరవై ఐదు వేలు, యాభై వేలు చెప్పడం చెప్తున్నారు. కానీ మార్కెట్ అయితే డల్గా ఉండడం వల్ల ఎవరు కొనలేదు. నలభై వేలు అడుగుతున్నారు, నలభై ఐదు వేలు అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మార్కెట్ అయితే డౌన్గా ఉంది. వచ్చే వారం ఎవరైనా రాదలుచుకుంటే రండి మార్కెట్కి. ఈ ఆవు ఉంది కదండి, దీన్ని అయితే అరవై ఐదు వేలు చెప్పాడు ఆయన జెర్సీ. ఈయన అనకాపల్లి జిల్లా నుంచి వచ్చే ఇక్కడ అమ్ముతున్నాడు తుని మార్కెట్లో. చాలా దూరం నుంచి కూడా ఆవులు వస్తాయండి ఇక్కడికి. మీరు అక్కడ దాకా ఆలమండ సంతల దాకా కూడా పోకలేదు, అక్కడి నుంచి కూడా ఇక్కడికి ఆవులు వస్తున్నాయి అమ్మనాకి. చాలా దూరం నుంచి వస్తున్నాయి ఆవులు. వీటిని లక్ష తొంభై వేలు చెప్పాడండి ఆయన. ఇవి సేల్ అవ్వలేదు లాస్ట్ దాకా కూడా. రేట్లు చెప్పడం చెప్తున్నారు, జరిగి జరుగుతున్నాయి. మార్కెట్ అయితే డౌన్ అండి, చాలా డౌన్గా ఉంది. ఎవరైనా కొనదలుచుకుంటే మట్టుకి వచ్చే వారం నుంచి రెండు మూడు వారాలు అలా మార్కెట్ డౌన్లోనే జరుగుద్ది. గేదెల మార్కెట్ కానీ ఆవుల మార్కెట్ కానీ. రండి రండి వచ్చి మంచిగా మంచి క్వాలిటీ దొరుకుతాయి, రేటు తక్కువలో దొరుకుతాయి. ఈ జత ఆవులు వచ్చి లక్ష నలభై వేలు చెప్పాడండి ఆయన. చెప్పడం చెప్తున్నారండి, కాకపోతే మార్కెట్ లేకపోవడం వల్ల లేదు అది పాపం. వీళ్ళు కూడా ఎక్కడో కొని తీసుకొచ్చుకుంటారు కదా, వీళ్ళు బాధపడవలసి ఉంటుంది ఇప్పుడు. మళ్ళీ రెండు మూడు వారాలు గట్టిగా మేపుతున్నాయి కానీ మళ్ళీ వాళ్ళకి డబ్బులు అనేవి అవ్వవు.
ఆ వీడియోలో కనిపిస్తున్న ఎర్రావును వచ్చి చెక్ చేసుకుంటున్నారు చూసారండి, రమ్ములు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది చెక్ చేసుకుంటున్నారు. దాన్ని అయితే ఆయన అరవై రెండు వేలు చెప్పాడు. రమ్ములు చెక్ చేసుకుంటున్నారు చూడండి, దారులు ఎలా పడుతున్నాయి ఏంటన్నది చెక్ చేసుకుంటున్నారు. ఆయన రెండే తావని చెప్పడం జరిగింది. పూటకైనా ఒక ఎనిమిది ఎనిమిది అవుతుందని ఆయన చెప్పడం జరిగింది. ఒక ఆరు ఆరు చూసుకోండి. అరవై రెండు వేలు చెప్పాడు ఆయన. పాత రేట్లతో పోలిస్తే రేట్లు అయితే చాలా తగ్గాయండి మార్కెట్లో. యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు కూడా ఇలా ఈ మార్కెట్లో అయితే ఆవులు అయితే దొరుకుతున్నాయి. ఈ ఆవు ఉంది కదండి, దీన్ని యాభై రెండు వేలు చెప్పారండి ఆయన. యాభై రెండు వేలు చెప్పాడు. పూటకు ఆరు ఆరు అవుద్ది అన్నాడు. యాభై ఆరు వేలు చెప్పారంటే మినిమం నలభై నలభై ఐదుకి అయితే ఎడద్ది. పాత రేట్లతో పోలిస్తే ఈ ఆవు చవకే నన్ను అడిగితే మార్కెట్లో. పాత రేట్లు చాలా గట్టిగా కొనేవారండి రేట్లు. ఒక రెండు మూడు వారాల క్రితం అరవై వేలు డెబ్బై వేలకు కూడా కొనేవారు. ఆ రేట్లతో పోలిస్తే ఇవాళ మార్కెట్ అనేది చవకే. ఈ ఆవు ఇవి కాపేస్తుంది కదండి, ఇది హెచ్ఎఫ్. దీన్ని అయితే కొద్దిగా ఎక్కువ రేటు చెప్పాడండి ఆయన, ఎనభై ఐదు వేలు చెప్పాడు. పూటకి తొమ్మిది తొమ్మిది పది పది నాకు పిండిందని చెప్పాడు. మరి ఇంకా తయారవడానికి చాలా టైం ఉంది, రెండో ఈత. ఇలాంటివి చాలా ఆవులు దొరుకుతాయండి. హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు దొరుకుతాయి, జెర్సీ క్రాసులు దొరుకుతాయి, ప్యూర్ జెర్సీలు దొరుకుతాయి, గిర్రెలు కూడా దొరుకుతాయండి. గిర్రెలు కూడా చాలా మంచి ఆవులు వచ్చాయి, రెండు ఆవులు వచ్చాయి గిర్రెలు. ఈ ఆవు ఉంది కదండి, దీన్ని అయితే ఎనభై వేలు చెప్పాడు ఆయన. చెప్పడం చెప్పాడు కానీ కదలలేదు. కొట్టు గట్ట చాలా బాగుంది. ఆవు ఇంటికాడ పెంచుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఫారాల్లో కన్నా. ఒక ఆవును మేపుకుంటే సరిపోద్ది ఇలాంటి దాన్ని. బాగుంది. పొదుగు చూశారు కదా, పొదుగు కొట్టే అంత అందంగా ఉందో లైన్గా. పేదోడు తల్లి అండి, దీనికి పేదోడు ఉంది దీని కింద. కొట్టు అది చాలా అందంగా ఉంది. ఆవు కూడా లెక్క సైజు ఉందమ్మో, బాగుంటుందండి. ఇంటి దగ్గర మేపుకునే వాళ్ళు ఎవరికైనా చాలా బాగుంటుంది. పూటకి ఏడు ఏడు అవుద్దని చెప్పడం జరిగింది ఆయన. చూడాలి ఎంత అవుద్దో మరి, ఎవరో తీసుకోలేదు. ఇప్పటివరకు వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.